చెప్పమని దాన్ని. అగ్నిగుండం స్టార్ట్.
అగ్గిగుండం స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్.
నువ్వే చెప్పు, నువ్వే ఒక్కదానివే చెప్పాలి. ఇక్కడ ఎప్పుడు చూడలేవు కదా నువ్వు అగ్నిగుండం?
చూసిన.
వీరభద్రునికి అగ్గే, అగ్గిలో పుడతాడు ఆయన. మరి వీరభద్రుడు కోపం, అందుకే మంటలు మండుతాయి ఆయన. ఎవరన్నా వస్తే కూడా మంటలు మండుతాయి ఆయన.
అని అంతకోటి.
కోపం వస్తుంది ఆయన.
ఆనంద.
అగో ఏమో చెప్తారన్నారు కదా అమ్ములు.
అదే చెప్తున్నారు మంత్రం. కొబ్బరికాయ కొడతారు. ఇంకేం పెట్టరు ఇక. ఇప్పుడు ఏడ పెడతారు? నీళ్ళు చల్లుతారు. ఏ, నేతి గుండం, పాలగుండం అని అందులో వేస్తారు. నెయ్యి చల్లుతారు. నెయ్యి, నెయ్యి, పాలగుండం.
వాళ్ళు పక్కకే ఉన్నారు కదా మరి.
ఈ మంత్రం చదువుతాం. పాలగుండం, నేతిగుండం, అగ్నిగుండం.
వాళ్ళు పక్కకే ఉన్నారు కదా ఇందాక పెట్టిన వాళ్ళు. పంతులే వాళ్ళు.
పాలగుండం.
ఆహా, పంతులే చదువుకుంటారా లోపల?
చెప్తున్నా కదా నేను, పాలగుండం, అగ్నిగుండం, నేతిగుండం అట్లా చెప్పుకుంటారు. ఆ నీళ్ళు చల్లుతాడు చూడు. ఆ నీళ్ళు జీలకర్ర ఇచ్చి. అగ్నిగుండం, పాలగుండం, నేతిగుండం.
అన్నీ బయట
మామ. No, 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 no. Yeah, no, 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 no. Yeah. No, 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 no.
అగో చూసినావా? అగ్నిగుండం, పాలగుండం, నేతిగుండం, నీళ్ళగుండం, గంగగుండం.
గింబుగుండం, శిలిగుండం, శివరాత్రి గుండం, ప్రబీజి గుండం, ప్రదేశ గుండం, శిరీష గుండం, ప్రమాత గుండం, గినీత గుండం, గినీత గిండి, శినీత గిండి, శినీత బ్రహ్మ, సందీత వాణి, సందీత శనీత బాను, సింగీత.
అరే. నేను ఆడ చూసినా మమ్మల్ని ఇంటికాడ.
సినీ
అదే చెప్తా. అలాకెళ్ళి ఉరుకొస్తారు ఇక. అవి నిండా నేర్పుతారు. మంచిగా
ఈరోజు రావట్లేవు.
అవి ఏమైతే మంచి నడవచ్చు.
దింత తిక్క, దింత తిక్క, దింత తిక్క, దింత.
దింత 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 దింక వన్ పార్ట్ మిడుంగు పొంగ పాట్ పొంగ
అవన్నీ అక్కడ దొబ్బితే ఇంకా దేని మీద నడుస్తారు?
కట్టెలు అప్పుడు ఇట్లా కనకన కనకన ఉంటుండే.
ఆమె ఒకటే ఇస్తుందా? ఆమె ఒకటే ఇస్తుంది. భయపడుతుంది. ఓం నమః శివాయ.
ఇంకొకటి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఇక్కడ నుంచి ఒకటి.
అమ్మో, ఇక్కడ చాలా ఉన్నాయి కదా. ఏమో వేస్తే పంపించారంట కదా.
అది తీసేస్తే పంపించారు.
ఏది?
మధ్యలో కొబ్బరికాయ పెట్టి అని చెప్తారు అప్పటి నుంచి. అది కట్టెతో జరిపితే పోద్ది కదా.
ఎందుకు?
అంతేగా, అది కొబ్బరికాయ దేవుని దగ్గర పెట్టుకొని తీసుకొస్తారు. ఈమె కాలు కాలు నడిచి.
ఓం నమః శివాయ.
చీర మీదకి అమ్మో, చీరతో భయం.
ఈ బాబు బాగా నడుస్తున్నాడు. మనం మంచిగా ఉంటే మనం వెళ్తుంటాం కదా.
నాకు భయం అవుతుంది.
అయినా కానీ.
అయిపోతుంది అనగానే ఆగం ఎక్కువైతుంది మనకు.
మేము ఆడ నుంచే నడిచే పక్క నుంచి.
ఒకసారి ఇట్లనే చీర దగ్గర పెట్టుకొని కిందికి పెట్టుకొని నడిచింది ఒక ఆమె, ఇంగళం అంటింది.
దూరం ఇది మీది పట్టుకోవాలా?
ఇంగళం అంటే కాలు కంటిందంట. అయిపోయింది. అవి మంట పెట్టినంతసేపు కూడా నడవలేదు. టీవీలలో ఎట్లా చూపిస్తారు సీరియల్స్లలో.
అది ఇవి ఏమంటారు?